అందరికీ ఆరాధ్య దైవమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై ఆ రోజు జోగి రమేష్ వైఎస్ఆర్ మోకలు వేసుకుని దాడి చేశాడు. అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద అల్లరి మూకలతో దాడి చేయడం జరిగింది. ఆ యొక్క పనిష్మెంట్ దేవుడు ఈరోజు ఇచ్చాడు. ఎందుకంటే కల్తీ మద్యాన్ని తనే తయారు చేసి సరఫరా చేసి అనేక వేలాది మంది ప్రజల ప్రాణాలు కోల్పోవడానికి కారణం జోగి రమేష్, అతని యొక్క అనుచరులు. ఈ రోజు జోగి రమేష్ అరెస్ట్ అయితే వేలాది కుటుంబాలు చాలా సంతోషంగా ఉన్నాయి. ఎందుకంటే కల్తీ మద్యాన్ని తయారు చేసి అనేక మంది ప్రాణాలు తీసుకోవడంలో కీలక పాత్ర వహించినటువంటి జోగి రమేష్ కానీ అతని అనుచరులకు కానీ తగిన శాస్తి జరిగిందని మేము అందరం కూడా తెలియజేసుకుంటున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం నిరంతరం కష్టపడి ప్రజల తరపున నిలబడేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేయకుండా ప్రజల ప్రాణాలు తీయడానికి నువ్వు పనిచేస్తావు జోగి రమేష్, ఖబర్దార్. మళ్ళీ ఇప్పుడు నువ్వు కూడా జైల్లో ఉండి అక్రమ మద్యం తయారు చేసి మళ్ళీ పైపెచ్చు చంద్రబాబు గారికి, లోకేష్ గారికి వార్నింగ్లు ఇస్తున్నాం. ఆల్రెడీ నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు. చాలా ఒళ్ళు.